నేను నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో సిక్స్టీ ఫైవ్లో నేను ఒక నాటకంలో ప్రధాన పాత్ర పోషించాను. అది రవీంద్ర భారతిలో స్టేజ్ చేయడం జరిగింది. నా మొదటి అరంగేట్రం. నా ఏజ్ అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు. అప్పటి నుంచి రాజకీయాల్లో ప్రత్యక్షమైన ఆసక్తి లేనప్పటికీ అప్పటి నుంచి రాజకీయాలు గమనిస్తుంటాను జనరల్గా. తర్వాత డెబ్బైలో విప్లవ రాజకీయాలకు వచ్చి, తర్వాత సినిమాలకి, తర్వాత నా ప్రొఫెషన్ సినిమాల్లోనే చాలా కాలం గడిచిపోయింది. నైంటీ ఎయిట్లో మళ్ళీ, అంటే యాక్చువల్గా ఆ మాటకు వస్తే సిక్స్టీస్లో నేను ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. యాదగిరిరావు, ఎక్క యాదగిరిరావు ఈ తెలంగాణ స్మారక వీరుల స్తూపం తయారు చేసిన ఆయన మా కాలేజ్ స్టూడెంట్, నాకు సీనియర్. ఆయన ఫస్ట్ ప్రెసిడెంట్, నేను సెకండ్ ప్రెసిడెంట్. సిక్స్టీ నైన్లో మేము ఉద్యమం చేశాం. మన నిరా నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షలు సిక్స్టీ నైన్ మూమెంట్లో. బట్ యాక్టివ్ పార్టిసిపెంట్ కాదు, కానీ అదంతా నా కళ్ళతో చూశాను. ఒక ప్రొసెషన్ ఓల్డ్ సిటీ నుంచి నిజాం కాలేజ్ వరకు వచ్చిన ప్రొసెషన్లో నేనున్నాను. ఎగ్జాక్ట్గా ఏ ప్రొసెషన్ నాకు జ్ఞాపకం లేదు అది. సో ఆ రకంగా ఒక ప్రత్యక్ష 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 సాక్షిగా అరవై సంవత్సరాల నుంచి నేను ఇవన్నీ చూస్తున్నాను. నా వయసు ఇప్పుడు సెవెంటీ నైన్ ఇయర్స్. ఎందుకో నాకు అనిపించింది, సమైక్య రాష్ట్రంలో తెలంగాణకి అన్యాయం జరిగింది అని మనం ఉద్యమం ప్రారంభించాం సిక్స్టీ నైన్లో. తర్వాత సెవెంటీ వన్లో, సెవెంటీ త్రీలో కూడా ఒకసారి ఒక సిక్స్ మంత్స్ ఉద్యమం వచ్చింది. అప్పుడు నేను, ఈశ్వరీబాయి, మన గీతారెడ్డి మదరు, ఈవి పద్మనాభం, బి సత్యనారాయణ రెడ్డి, తర్వాత అతను యూపీ గవర్నర్గా చేశాడు. మేము ఐదుగురం ఒక పదిహేను మీటింగ్స్ ఇచ్చాం సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి మన షామీర్పేట వరకు. అది షార్ట్ లివ్డ్, అదొక త్రీ ఫోర్ మంత్స్ జరిగింది. ఇలాంటి అను అనుభవాలు ఉన్నాయి అక్కడక్కడ. రాజకీయాల్లో ప్రత్యక్షమైన ఇంట్రెస్ట్ లేదు, కానీ సెవెంటీలో విప్లవోద్యమం ఏంటంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి దిగి అండర్ గ్రౌండ్కి వెళ్ళే పరిస్థితి కల్పించింది. ఆ బయటకు వచ్చిన తర్వాత గద్దరు ఇదే సంస్థలో పుట్టి పెరిగాడు కాబట్టి నేను ఆయన భుజ భుజస్కంధాల మీద ఆ సాంస్కృతిక ఉద్యమాన్ని మోపి ఓ రకంగా ఎస్కేపిస్ట్గా సినిమాలోకి వెళ్ళిపోయాను. కానీ గొప్ప విషయం ఏంటంటే గద్దర్ ఒక మాట కూడా అనలేదు, ఇదేంటి నువ్వు స్టార్ట్ చేసావు, మమ్మల్ని తయారు చేసావు, ఇంత అయింది, ఎట్లా వెళ్ళిపోతావు నువ్వు అని. నేను వెళ్తాను సరే ఏమనలేదు అంతే. అతను సైలెంట్గా భుజాల మీద తీసుకున్నాడు. అక్కడి నుంచి అతను నడిపించాడు. నేను కొంతకాలం సలహా సలహాదారుగా అప్పుడు ఏదైనా అడుగుతూ చెప్పేవాడిని. ఇవన్నీ నా అనుభవాలు చెప్పడానికి చెప్పట్లేదు, అంటే ఇది అంతా ఈ దారి అంతా నేను నడిచి వచ్చాను కాబట్టి ఈ తెలుగు సమాజంలో, ఇప్పుడు తెలుగు సమాజం ఎందుకుంటున్నా అంటే తెలంగాణ అనట్లేదు, తెలంగాణ అందాం కొద్దిగా ఓపిక తర్వాత అందాం. అయితే సమైక్య పాలనలో ప్రతి చీఫ్ మినిస్టర్ ప్రజల్ని గౌరవంగా చూసేవాళ్ళు, ప్రతి చీఫ్ మినిస్టర్. ఆ మాటకు వస్తే రామారావు గారు ఉన్నప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఆయన వాళ్ళ అబ్బాయి నుంచి నాకు ఫోన్ వచ్చేది, జయకృష్ణ నాన్నగారు జ్ఞాపకం చేస్తున్నారు. చీఫ్ మినిస్టర్ గారు పిలిస్తే పోవాలి కదా, వెళ్ళాను. పోతే నాకు చిన్న రూమ్ ఉండేది, అందులో రెండే కుర్చీలు ఒక టీపాయ్. దాన్ని కూర్చున్న ఆయన వచ్చి టీ టీ తీసు తీసుకున్నాక నేను బయట రెండు మూడు వందల మంది ఉన్నారు, టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు గెస్ట్లు, వాళ్ళంతా ఎప్పుడు ఉంటారు నరసింహరావు గారు, మీరు దొరుకుతారా నాకు అనేవాడు. ఎన్నడూ రాజకీయాలు మాట్లాడలేదు. కాబట్టి ఒక రకమైన పబ్లిక్ పబ్లిక్ అవేర్నెస్, గౌరవం ఇవన్నీ ఉండేవి. ఆ రోజుల్లో రాజకీయాలు కొంత మెరుగ్గా ఉండేవి. రాను రాను రాజకీయాల్లో విలువలు దిగజారిపోయాయి. నేను కళ్ళతో చూస్తున్నాను అది. అది ఎవరు పా ఏ పార్టీ అయినా, లేకపోతే ఏ గ్రూప్ అయినా, లేకపోతే ఏ వర్గమైనా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏదైనా, ఆ విలువలు అనేవి చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నాను. గద్దర్కి అపాయింట్మెంట్ దొరికినట్టే టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో నాకు కూడా అపాయింట్మెంట్ దొరకలేదు కేసీఆర్తో. సో అలాంటి వెంజన్స్ నాకేం లేవు. బట్ ఏంటంటే నా సర్వీసెస్ పదేళ్ళు కోల్పోయారు వాళ్ళు, స్టేట్. అది నాకు నష్టం కాదు ఆర్టిస్ట్గా. So these are the things which happens. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మనకి ఏం తెచ్చుకున్నాం మనం? ఒక బ్యూరోక్రసీ, ఒక అహంభావం, ఒక పెత్తనం, నేను మాట్లాడింది వేదం, ఇది నడుస్తూ ఉంది. That's very pathetic. అంటే ఒక చీఫ్ మినిస్టర్ ముందర ముందర లేకపోతే ఒక రాజకీయ నాయకు ముందర మనం ఒక ముద్దాయిలాగా నిలబడి మన అపాయింట్మెంట్ కోసం అడగడము, లేకపోతే మేము మన భావాలు చెప్పడానికి ప్రయత్నం చేయాలి. తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు that is very pathetic.
సో గత పది సంవత్సరాల నుంచి జరిగిన అనేకానేక విషయాల గురించి సోదరుడు రమేష్ చాలా ధైర్యంగా, చాలామందితో తిట్లు తిని ఇంకా దెబ్బలు తినలేదనుకుంటాను, అవి బాకీ ఉండి ఉంటాయి, అవి బాకీ ఉంటాయి, ప్రాబ్లం లేదు. చాలామంది చంపేశారు కదా జర్నలిస్టులని. సో ఎనీహౌ అంత ధైర్యంగా ఒక్కడు ఆ కెమెరా, ఈ మధ్య షాల్వా కూడా ఒకటి ఉంటుంది భుజం మీద. సో వెళ్ళి ఆయన ఆయన పని చేసుకుని వచ్చాడు, అన్ని భరించాడు. ఫోన్ చేసి మహామహులు కొంతమంది తిట్టారు, అది కూడా చెప్పాడు నాకు. కాబట్టి these are the things happens actually. ఒక వ్యవస్థ, బలమైన వ్యవస్థ, ఒక ఖడ్గమృగం లాంటి వ్యవస్థని మనం ఢీకోవాలంటే మనకు శక్తి చాలదు. బట్ డెమోక్రటిక్ కంట్రీలో there is a possibility to at least you know మన భావాల్ని నిక్కచ్చిగా చెప్పడానికి జర్నలిజం ఉంది, కళారూపాలు ఉన్నాయి, రకరకాల మీడియాస్ ఉన్నాయి. నేను చూస్తున్న దగ్గర నుంచి హరగోపాల్ గారు అంటే నాకు ఆయన యాక్టివ్ పా పాలిటిక్స్తో డైరెక్ట్ ఇట్లా స్టేజ్ పంచుకున్న సందర్భాలు చాలా తక్కువ, ఓ రెండు మూడు సార్లు తప్పించి, అది కూడా గద్దర్ సంస్మరణ సంస్మరణ సభల్లో. ఎందుకంటే నేను యాక్చువల్గా స్టేజ్ మీద ఎక్కి మాట్లాడటం నేను పెద్దగా చేయలేదు. I used to be perform used to perform in theatre. కాబట్టి అక్కడ ఎవరో స్పీచ్లు ఉండేవి కావు. స్పీచ్లు ఉంటే మళ్ళీ విరసం సంబంధించిన వాళ్ళే వచ్చి మాట్లాడేవాళ్ళు, మేము ఆడి పాడి వెళ్ళిపోయేవాళ్ళం, అట్లా జరిగేది. సో ఈరోజు ఒక పౌరుడికి ఎవరైతే ఓట్ల కోసం ఇల్లు తిరిగి గడప గడప తిరిగి ఓట్లు అడుగుతారో, ఫలానా పార్టీ అన్యాయాలు చేస్తుంది, అక్రమాలు చేస్తుంది, మేము బాగు చేస్తాం అని ఇంకో పార్టీ వస్తుంది. సో ఇవన్నీ వాళ్ళు గద్దె మీదకి వచ్చినాక మళ్ళీ ఎవరితో మాట్లాడటం ఏమి ఉండదు, మాట్లాడడం ఉండదు, మా వాళ్ళకి సంబంధించిన భావాలు వినడం ఉండదు, దాన్ని ఇంకా ఆచ ఏం ఉండదు. బట్ ఈసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ప్రొఫెసర్ కోదండరామ్ మన మిత్రుడు, ఆయన వాయిస్ అన్న కనీసం వింటున్నారు వాళ్ళు. హరగోపాల్ గారు, కోదండరామ్ గారు అండ్ మిగతా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఒక కమిటీ ఫామ్ అయింది. కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి. సో దీంట్లో కూడా రమేష్ బాబు తప్పులు కనిపించవచ్చు. నేనేమో మర్యాద వస్తున్నాయి, తప్పును దిగమింగుతాను, ఆయన దిగమింగడు, జర్నలిస్ట్ కదా బయట బయట పెడతాడు. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ముఖ్యంగా పౌరుడికి విలువ ఇవ్వకపోవడం అన్నది రాజకీయ వ్యవస్థలో చాలా దారుణమైన విషయం.
కొన్ని స్కాండినేవియన్ కంట్రీస్లో ప్రైమ్ మినిస్టర్ అట్లా ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ సైకిల్ మీద వస్తారు, వచ్చి పక్కన మాట్లాడుతుంటే పక్క వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. అంటే చిన్న చిన్న కంట్రీస్ అవి. బట్ మన దగ్గర ఉన్న హైరార్కీ ఒక్కొక్కసారి black cats, I don't want to name, బహుశా కొంతమంది మిత్రులు తెలిసి ఉంటుంది. గత పదేళ్లలో గవర్నమెంట్ ఒక్కొక్క నాయకుడు వెంబడి ఒక twenty five black cats, black డ్రెస్సెస్తో మూడు నాలుగు వెహికల్స్, ఒక పెద్ద ఏదో జమ్మూ కా కాశ్మీర్లో ఉన్నట్టు మనం, లేకపోతే పాకిస్తాన్ బార్డర్లో ఉన్నట్టు అట్లాంటి సిచ్యువేషన్స్. బట్ వాళ్ళకు అనుకూలత ఉంటుంది. This is very pathetic. అంటే హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్లో ఎవరికి ఏ రకమైన విషయాల్లో నాలెడ్జ్ ఉందో వాళ్ళని ఉపయోగించుకోవటం, వాళ్ళని గౌరవించడం అది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు గౌతమ్ ఘోష్ ఉన్నాడు, మా భూమి డైరెక్టర్. మమతా ముఖర్జీ ఆయన్ని ఆయన కూర్చున్న కూర్చుంది కానీ ఎత్తు మీద కుర్చీలో కూర్చొని పెడుతుంది. సో ఆర్టిస్టులకి ఆ గౌరవం దక్కుతుంది. వాళ్ళు ఏ పదవులు అడగరు, వాళ్ళు ఏ రకమైన ఫెసిలిటీస్ డబ్బులు అడగరు. బట్ అలాంటి విలువలు ఉంటాయి. నెహ్రూ హయాంలోనే మన దేశంలో దాదాపు ఇప్పుడున్న సంస్థల్లో ఒక thirty forty percent of the organisations అప్పుడే Sahitya Akademi, Sangeet Natak Akademi, Lalit Kala Akademi, Children's Film Society, Directorate of Film Festivals, Films Division independence వచ్చిన నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు. దాని ప్రామినెన్స్ తెలుసుకున్నారు వాళ్ళు. అంటే ఈ మొత్తం రికార్డ్ కావాలంటే ప్రతిదీ ఫిలిమ్స్ డివిజన్ కావాలి. సో ఇవన్నీ సంస్థలు అప్పుడే పెట్టారు. రామాయణం మీద ఒక రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టాడు నెహ్రూ అహ్మదాబాద్లో. ఇప్పుడు అక్కడ మూడు వందల వర్షన్స్ ఆఫ్ రామాయణాలు ఉన్నాయి. So they have they great vision. So మన సమాజంలో సామాజిక విష సామాజిక విషయాలు రాజ ఫస్ట్ రాజకీయాలు ప్రిఫరెన్స్ ఇస్తారు జనరల్గా అందరూ. వాళ్ళకు రాజకీయాలు పూర్తిగా అర్థం కాకున్నా లేకున్నా పార్టిసిపేషన్ లేకున్నా అది ఒక షోక్. షోక్ అంటే ఏమంటారు దాన్ని, ఫ్యాషన్. రాజకీయాలు మాట్లాడడం, వినడం, ఇదంతా ఒక ఒక ఫ్యాషన్ లాంటిది. నేను ఎందుకు మాట్లాడినంటే రాజకీయాలు చాలా సీరియస్ విషయాలు. రాజకీయాలు వినడం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే నేను సెవెంటీస్లో తెలుసుకున్నాను అది. రాజకీయాలకి మనం కట్టుబడితే ఎట్లా ఉండాల్సి వస్తుంది, ఏం చేయాల్సి వస్తుంది. అప్పుడు గద్దర్ మీద నా మీద షూటెడ్ సైట్ ఆర్డర్స్. భయపడలేదు మేము, చావడానికి భయపడలేదు. బట్ అక్కడ ఉండలేకపోయాం. ఆ రూమ్లో ఉండాలి డే అంతా.
పర్ఫార్మర్స్ ఏంటంటే they want perform. నేను పర్ఫామ్ చేస్తే మీరు, నేను పాట పాడితే బాగుందంటే, నాటకం వేసుకుంటే బాగుందంటే మేము సంతోషపడతాం. ఒక పెయింటింగ్ చేస్తే బాగుందంటే ఆర్టిస్టులు అందరూ అంతే, dance, drama, music, lit, because they need an appreciation from the audiences. So మేము అట్లాంటి వాళ్ళం రూమ్లో కూర్చొని బయటకు రాకుండా ఉండలేకపోయాము. అందుకోసం వచ్చాము తప్పించి ఆ, చంపేస్తారని కాదు. So these are the things, human values సంబంధించింది, ఎవరు ఏంటి అన్నది ఆ, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అవుతుంది. అది రాజకీయ నాయకులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their status ప్రజలను కలవాల్సి ఉంటుంది తప్పకుండా. అంటే వాళ్ళు they have to choose whom to meet, they should have a choice, they should have a taste. అది లేదు ఈ రోజుల్లో. That's very unfortunate. అంటే ఎవరో గద్దర్ ఎఫెక్ట్ అయ్యాడు, నేను ఎఫెక్ట్ అయ్యాను, ఇంకెవరో అని కాదు. That's that's not the matter. So అవన్నీ జరిగిపోయినాయి. సో ఇంకా జరిగే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో హైగా హైరార్కీ ఒకటి. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు వ్యక్తులు ప్యాటర్న్ చేశారనుకోండి, వాళ్ళ ఇష్టాయిష్టాలు మళ్ళీ. సో ఈ ఈ విషయాలన్నీ సబ్జెక్టివ్ మ్యాటర్స్. సమాజానికి సబ్జెక్టివ్ మ్యాటర్స్ అప్లై చేస్తే సమాజం నాశనం అయిపోతుంది. Subjective matter we have to keep at home. మన ఇష్టాయిష్టాలు, వ్యక్తిగత ఇష్టాయిష్టాలు ఇంట్లో పెట్టుకోవాలి. సమాజానికి వచ్చినప్పుడు we are we are standing among the people, we are standing in the in the Koti Chaurasta and talking to the people. So రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళకి ఉండాల్సింది ఏంటంటే సబ్జెక్టివ్ ఇంట్రెస్ట్లని దాంట్లో దూర్చకూడదు. They have to see that this state has to develop in all the space. ఎట్లా అవుతుంది, ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ, దాన్ని సర్చ్ చేసి వాళ్ళని అడిగి తీసుకు తీసుకురావాల్సి ఉంటుంది. ఎవరెవరు ఏదేంట్లో నిష్ణాతులో తెలీదు, ఎవరెవరు ఏం చేస్తారో తెలీదు, ఎవరెవరికి ఏ ఏ రకమైన రికార్డు ఉందో తెలియదు, తెలుసుకో ఆసక్తి లేదు. వాళ్ళ వాళ్ళు ఆసక్తితో ఆ, అడిగితే వాళ్ళ పేర్లే వీళ్ళు వినరు. So these are the state of affairs. So అలాంటి సిచ్యువేషన్లో రమేష్ చేసిన ప్రయత్నం నిజంగా గర్వించదగ్గది. కారణం ఏంటంటే ఒక కాలానికి సంబంధించిన ఒక డికేడ్, ఒక డికెడెంట్ ఫ్యూడల్ డికేడ్. యాక్చువల్గా మరి కేసీఆర్ చేసిన అన్ని ఫ్యూడల్ యాక్ట్స్ అంటే కాదు కాదు, కొన్ని ప్రోగ్రెసివ్ చేశాడు, ఏం చేయలేదని కాదు, కానీ ఫ్యూడల్ మైండ్తో చేశాడు. Behind the mind the attitude is feudal. అంటే ఏమైనా కన్విన్స్ చేయాలన్నదే, ఒక ప్రాజెక్ట్ చేయాలన్నదే, లేకపోతే ఆ, ఒకటే. ఇప్పుడు కేసీఆరే కాదు, all the politicians they aim at the vote bank.
కులాలను విభజించడం, మతాలను విభజించడం, తర్వాత దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని సీట్లు, రేపొద్దున ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏంటి, what is the situation. So ఇది నిజం, this the practicality. In spite of that there are there are human values, one has to regard that. And Ramesh, K C R ఏంటంటే ఉద్యమం చేశాడు. మన ప్రొఫెసర్ కోదండరాం రెండు మహా సమ్మేళనాలు, ఒకటి లాంగ్ మార్చ్, ఒకటి మిలియన్ లాంగ్ మార్చ్ అనే పేరుతో అశోక్ కుమార్ పుస్తకం రాశాడు, ఆ మిలియన్ మార్చ్ది. మిలియన్ మార్చ్ తర్వాత మళ్ళీ నెక్లెస్ మనోహారం, సాగరహారం. సో దాంట్లో కూడా నేను వెళ్ళాను, నేను నడవలేకపోయాను కానీ ఒక దాంట్లోకి వెళ్ళాను నేను. అయితే ఎవరో హెల్ప్ చేసి తీసుకొచ్చారు బయటికి, చాలా క్రౌడెడ్గా ఉండే. అట్లాంటివన్నీ ఉన్నాయి. అటువంటి కోదండరామ్ని ఫస్ట్ కేసీఆర్ పిలిచి what you want అని అడగాల్సింది. What you want, నీకు సీఎం సీట్ కూడా కావాలని అడగాల్సింది. నేనైతే అడిగేవాడిని, ఎస్ what, oh CM కాకపోతే చచ్చిపోదామా, కేసీఆర్ చచ్చిపోతాడా? ఇంకా ఎక్కువ గౌరవం ఉండేది కేసీఆర్. సో వాళ్ళు అట్లా కాదు, చాలా చిన్నగా ఆలోచిస్తారు. ప్రాబ్లం అది. ఇప్పుడు హరగోపాల్ గారు ఈ మధ్య నేను కొద్దిగా ఇంటరాక్ట్ అవుతున్నాను వారితో. ఆయన ఒక మిషన్ అంటే సామాజికంగా జరిగే అంశాలు రాజకీయం రాజకీయంతో జతకూడి ఉన్నవి, వాటిలో ఉన్న అన్ని సమస్యల గురించి ఆయన ఆలోచిస్తారు. ఆలోచించడమే కాకుండా ఈ ఎనభై రెండు ఎనభై ఒక సంవత్సరాల వయసులో మొన్న పూనాకి వెళ్ళి వచ్చారు. పూనా నుంచి ఐదారు ప్లేసెస్ తిరిగి వచ్చారు. Health is not good, family members ఇప్పుడు వెళ్ళాలి. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఒక వ్యక్తి తనకు సంబంధించిన జీవితాన్ని డిసైడ్ చేసుకుంటాడు. Whatever I'm here, I have to you know cater to the society. పనిచేసే వాళ్ళు అట్లా పనిచేస్తున్నారు, కానీ రాజకీయ నాయకులు, రాజకీయ సిస్టమ్స్ చాలా దారుణంగా ఉన్నాయి. That's very bad. So at least పది సంవత్సరాల డాక్యుమెంటేషన్ ఆయన చేసిన తిట్లు తిన్నా ఏం జరిగినా ఒక ఒక రకమైన రికార్డ్ చేశాడు, what really happened the ten years అని. అంటే కేవలం రమేష్ బాబు రాసిన పుస్తకంలో జరిగిందే జరగలేదు, సవా లక్ష విషయాలు జరిగాయి. దాంట్లో అట్లీస్ట్ ఒక రికార్డు, ఈ విషయాలు ఆ సమాజంలో ఉండేవి, వీటి గురించి పట్టించుకోలేదు, వాళ్ళ బిహేవియర్ ఇట్లా ఉంది అనే ఉద్దేశంలో మనకి తెలుస్తుంది అది విషయం. కాబట్టి వలసల గురించి పాలమూరు కానీ, లేకపోతే బాంబే కానీ, వీటి పక్కన సింగరేణి, వాటి గురించి చాలా విపులమైన మన ఎనక్డాట్స్ ఉన్నాయి, నరేషన్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్. అంటే అదొక హిస్టారికల్ డాక్యుమెంట్గా ఉంటుంది. సో దాన్ని నేను అనుకోవడం ఏంటంటే we should be very conscious about this system. ఇప్పుడు మనం ఏంటంటే ఒక దగ్గర స్ట్రక్ అయిపోయాం, ఆంధ్ర తెలంగాణ దగ్గర. సో అదే మనం రాష్ట్రం వచ్చింది, వచ్చినాక మనకు ఫ్రీడమ్ వచ్చిందా? వచ్చిందా? రాలేదు. ఫ్రీడమ్ రాకపోవడం ఏంటి? తెలంగాణ వచ్చాక ఫ్రీడమ్ రాకపోవడం ఏంటి సిటిజన్కి? This is the main question. చాలా ట్రి ట్రిక్కీగా ఉంటాయి విషయాలు. సో ఇంతకుముందు మరి రూలర్స్ ఉన్నప్పుడు అంటే అట్లీస్ట్ లిబరల్గా ఉండేవాళ్ళు. ఎవరో నాకు ఒక ఆయన చెప్పాడు, పెద్ద మనిషి, ఆ పేరు ఇప్పుడు అక్కర్లేదు కానీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అక్కడ ఇక్కడ ఏదో చీఫ్ మినిస్టర్తో ఆఫీస్ మాట్లాడి మేము విజయవాడ నుంచి వస్తున్నాం, సాయంత్రం అపాయింట్మెంట్ కంటే సాయంత్రం అపాయింట్మెంట్ దొరికేది. ఒకసారి ప్రకాశం పంతులు గారిని పిలుస్తారు హైదరాబాద్కి సన్మానం చేయడానికి. ఆయన బయోగ్రఫీలు రాసుకున్నాడు. ఆయన సన్మానం చేస్తుంటే పూలదండలు ఇవన్నీ వేసి చేస్తే ఆయన ఆయన అన్నట్ట స్టేజ్ మీద, బెజవాడ నుంచి హైదరాబాద్ రావడానికి నాకు బస్ ఛార్జీలు లేవురా, వీటి మీద తగిలేస్తున్నారు డబ్బంతా. అక్కడి నుంచి రావడానికి బస్ ఛార్జీలు లేవు నాకు, వీటి మీద తగిలేస్తున్నారు. అప్పటి వాల్యూస్ అవి. అప్పుడు వాల్యూస్ ఏంటి? కమ్యూనిస్ట్ పార్టీలో చేరాలన్నా, Congress, I'm talking about forties fifties independence movement అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో చేరాలన్నా, కాంగ్రెస్ పార్టీలో చేరాలన్నా, స్వతంత్ర పార్టీలో చేరాలన్నా, కిసాన్ చాలా పార్టీలు ఉండేవి. చేరాలంటే ఫస్ట్ ఏంటంటే you have to give your property to the party, first condition. Second, when లండన్కి వెళ్ళి బ్యాలెట్లా చేసి వస్తారు, అది first you have to resign to the your job, then you have to work as a ordinary worker. Ramanatham గారు, ఖమ్మం రామనాథం గారు, ఆయనంత ఐశ ఐశ్వర్యవంతుడు ఎవరు లేరు ఖమ్మం బిడ్డ. మన బర్కత్పురాలో చిన్న రూమ్లో ఒక లైబ్రరీ, ఆయన చచ్చిపోయాడు. D Ramalingam, one of the famous critic of bygone era, forties fifties, మన కాళోజీ దాశరథి ఆయన హుస్సేన్ సాగర్లో దూకి చచ్చిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు. So there are lot of things if you look at back and values అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను నా అమ్మ నాన్నకు కూడా వాల్యూ ఇస్తాను. వాళ్ళు టోటలీ డిఫరెంట్, వాళ్ళంతా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వేరే, వాళ్ళ మాటలు వేరే, వాళ్ళ డ్రెస్ నిజమే, but you have to value them. You can't say that you can't, you are living together.
సో ఆ మనిషి మెంటల్ స్టేటస్ ఏదైనా ఓ మనిషికి వాల్యూ ఇవ్వడం అనేది first fund condition to these all politicians. First they should they should given lessons to them, like kindergarten students లాగా వాళ్ళకి వాల్యూస్ ఏంటి, సిస్టమ్ ఏంటి, ఎట్లా బిహేవ్ చేయాలని వాళ్ళకి. కేసీఆర్కి అట్లా మనం ఇవ్వగలమా? హే అదంతా నాకు తెలిసిపోవా అంటాడు కేసీఆర్. కాబట్టి ఒక ఫ్యూడల్ మైండ్తో పది సంవత్సరాలు పాలించాడు ఆయన. ఇక మిగతా ఏమిటి అన్నది రమేష్ బాబు ఆ పుస్తకంలో రేఖామాత్రంగా చిత్రించాడు. ఇప్పుడు సెకండ్ రన్లో మనం ఉన్నాం కాంగ్రెస్ పాలనలో. కొద్దిగా మెరుగ్గా ఉంది, కొంత డెమోక్రసీ ఉన్నట్టు అనిపిస్తుంది. సో దీన్ని మనం కాపాడుకోవాలి, వ్యక్తులకు గౌరవం ఇవ్వాలి. Thank you very much. ఇప్పుడు ఇనాగరేషన్ ఉంటుంది. హరగోపాల్ గారు ఇనాగరేట్ చేస్తారు. కోదండరాం గారు చీఫ్ గెస్ట్గా ఉన్నారు.
రమేష్ ఇక్కడ రా మధ్యగా. రమేష్ బుక్ చూడండి సార్.
చాలా మంది ఎంత క్రూడ్గా ఉన్నారు.
Yeah.